జూలై పదవ తేదీన గురు పౌర్ణమి సందర్భంగా తిరుపతి శ్రీ శృంగేరి శంకర మఠంలో జరిగే కార్యక్రమాల్లో భక్తులు పాల్గొని గురుకృపకు పాత్రులు కావాలని శ్రీ శృంగేరి శంకరమఠం శాఖ అధ్యక్షులు జిఎల్ మనోహర్, మేనేజర్ నడింపల్లి కృష్ణ సంయుక్తంగా తెలియజేశారు. తిరుపతి శ్రీ కోదండరామాలయ ఉత్తరమాడ వీధిలోని జగద్గురు శ్రీ శృంగేరి శంకరమఠంలో జగద్గురు శ్రీ భారతీ తీర్థ స్వాముల వారు, శ్రీ విధుశేఖర భారతీ స్వామి వార్ల ఆశీస్సులతో ధర్మాధికారి రాళ్లపల్లి రామ్మూర్తి ఆధ్వర్యంలో గురు పౌర్ణమి సందర్భంగా జూలై పదిన గురువారం సాయంత్రం శ్రీ సత్యనారాయణ స్వామి వారి వ్రతం మరియు శతావధాని ప్రవచనకర్త ఉప్పలధడియం భరత్ శర్మచే గురు పౌర్ణమి ప్రాముఖ్యము ప్రవచనం కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని ఈ సందర్భంగా వారు తెలియజేశారు. ఈ మేరకు గురు పౌర్ణమి నాడు నిర్వహించే కార్యక్రమాల కరపత్రాలను ఆవిష్కరించారు. జగద్గురు శ్రీ భారతీ తీర్థ స్వామివారు, శ్రీ విధుశేఖర భారతీ స్వామివార్ల ఆశీస్సులతో నిర్వహించే విశేష పర్వదినమైన గురు పౌర్ణమి కార్యక్రమాల్లో భక్తులు విశేషంగా పాల్గొని గురుకృపకు పాత్రులు కావాలని జగద్గురు శ్రీ శృంగేరి శంకరమఠం తిరుపతి శాఖ అధ్యక్షులు జిఎల్ మనోహర్, మేనేజర్ నడింపల్లి కృష్ణ విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో జగద్గురు శ్రీ శృంగేరి శంకరమఠం తిరుపతి శాఖ సభ్యులు కె కృష్ణమూర్తి, కె పూర్ణచంద్రరావు, సురభి మురళి పాల్గొన్నారు.
శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి వారు, శ్రీ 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 విధుశేఖర భారతీ మహాస్వామి వారి ఆశీస్సులతో మా ధర్మాధికారి అయినటువంటి రాళ్లపల్లి రామ్మూర్తి గారి అనుజ్ఞతో శ్రీ శృంగేరి శంకర మఠంలో మేము గురు పౌర్ణమి సందర్భంగా ఉదయం ఆరు గంటల నుంచి స్వామివారి శంకరాచార్యుల వారికి అభిషేకములు, తీర్థప్రసాదాల వినియోగము ఉంటుంది. తర్వాత నాలుగు గంటలకు సత్యనారాయణ వ్రతములు జరుగుతాయి. ఆరున్నర నుంచి శ్రీ ఉప్పలదరి భార భరత్ శర్మ గారి చే గురు పౌర్ణమి విశిష్టత మీద ప్రవచనము ఉంటుంది. కావున భక్తులందరూ విశేషంగా విచ్చేసి తీర్థప్రసాదములు స్వీకరించి వారి స్వామివారి ఆశీస్సులు పొందగలరని భావిస్తున్నాం. రాముల వారి గుడి వీధి నా ఉత్తరమాడ వీధిలో ఉన్నటువంటి శ్రీ శృంగేరి శంకర మఠంలో ఈ కార్యక్రమం పది పదో తారీఖు నాడు గురువారం రోజు జరుగును.
తెలిసిన స్వామి ఈ కలియుగంలో ఆదిశంకరులు తొలి గురువు. అంతకుముందు వ్యాస మహర్షులు, ఎంతోమంది మహర్షులు గురువులుగా ఉన్నా కూడా ఆది గురువుగా మనము శంకరాచార్యుల్ని కొలుస్తున్నాం. ఆయన తన తదనంతరం నాలుగు దక్షిణామ్నాయం నాలుగు ఆమ్నాయాలలో దక్షిణామ్నాయంగా శృంగేరిలో ఒక మఠం స్థాపించారు. ఆ శృంగేరి వాళ్ళు దేశవ్యాప్తంగా దగ్గర దగ్గర రెండు వందల శాఖలు పెట్టి ఉన్నారు. దాంట్లో ఒకటి తిరుపతిలో కోదండరామస్వామి గుడి ఉత్తరమాడ వీధిలో నాలుగు అంతస్తుల భవనంలో ఉంది. ఇక్కడ గురు పౌర్ణమి సందర్భంగా గురువులను స్మరించుకుంటూ ఆది శంకరాచార్యులకి అభిషేకములు చేసి తీర్థ ప్రసాదాలు ఇచ్చి సాయంత్రము సత్యనారాయణ స్వామి పూజతో ఉప్పల దడియం భరత్ శర్మ గారి ప్రవచనంతో ఈ కార్యక్రమాన్ని జరుపుకోవాలి అని మేమందరం కూడా నిశ్చయించుకున్నాం. శంకరమఠం తరపున అందరూ రావాలి అని మేము అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. గురు పరంపర గురించి, గురు విశిష్టత గురించి, గురు పౌర్ణమి గురించి ముఖ్యంగా ఉప్పల దడియం భరత్ శర్మ గారు శతావధానం చేసిన వారు, మన తిరుపతి వారు. ఆ అతను చెప్పే ప్రవచనాలను విని మనమందరం కూడా గురువు యొక్క గొప్పతనాన్ని తెలుసుకోవాల్సిందిగా కోరుకుంటూ అందరికీ ఆహ్వానం పలుకుతున్నాం.